Hi friends, welcome to my channel. నమస్తే. నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఫ్రెండ్స్, వరలక్ష్మి వ్రతం వచ్చేసింది. శ్రావణ మాసంలో వరలక్ష్మి వ్రతం పూజ అంటే చాలా ప్రత్యేకమైనది కదా. నేను ఈ విధంగా చేసుకున్నాను ఫ్రెండ్స్. ఇలా నైవేద్యాలు పెట్టుకుంటూ ఇలా చేసుకున్నాం. మన ఆడవాళ్ళందరికీ ఒక ప్రత్యేకతమైన ఈ శ్రావణ మాసం అంటే చాలా ఇష్టం అండి. చాలా శ్రద్ధ శ్రద్ధలతో మనం చాలాగా పూజ చేసుకుంటాం కదండి. నాకైతే చాలా ఇష్టం అండి శ్రావణ మాసం అంటేనే. అలాగే వినాయక చవితి అనగా, అలాగే వరలక్ష్మీదేవి పూజ అంటే ఎవరికి ఇష్టం ఉండదండి. అమ్మవారిని ఈ విధంగా అలంకరించుకుంటూ అమ్మవారు మన ఇంట్లో ఎప్పుడు కొలువై ఉండి మన లక్ష్మీదేవి ఎప్పుడు మనకు వరాలు ఇస్తూ మన ఇంట్లోని సిరి సంపదలతో అష్టైశ్వర్యాలతోని తులతోగాలని మనం కోరుకుంటూ మన అమ్మవారితోని ఈ విధంగా అమ్మవారు మన ఇంటికి రావాలని భక్తి శ్రద్ధలతో ఈ విధంగా పూజ చేసుకుంటాం కదండి ప్రతి ఏటా కూడా. కానీ నేను ఈ సంవత్సరం కొత్తగా చేసుకున్నానండి. మేము ఊరు చేంజ్ అవ్వడం వల్ల అక్కడ ప్రతి ఇయర్ ముంబైలో చేసుకునేవాళ్ళం. ఈసారి ఇక్కడ హైదరాబాద్ చేంజ్ అయిపోయాము. ఇక్కడ ఈ విధంగా అమ్మవారు నేను ఎలాగో ఏంటో టెన్షన్ పడ్డాను, ఏ విధంగా చెయ్యాలి, ఇక్కడ కూడా నాకు అమ్మ తాంబూలంకి వస్తారా రారా అని కొంచెం ఇదయ్యాను. కానీ ఆ వరలక్ష్మీదేవి తల్లి మనకు అనుగ్రహం ఎప్పుడూ ఉంటుందండి. నాకు ఐదుగురు ముత్తైదులు అలాగే వచ్చారు. నాకు చక్కగా చాలా చక్కగా నేను రెడీ చేసుకున్నాను అమ్మవారిని. అలాగే నైవేద్యాలు, పిండి వంటలు కూడా నేను రెడీ చేసుకున్నాను ఫ్రెండ్స్. మనకి ఎంత ఓపిక ఉంటే 9 రకాలు అవ్వచ్చు, 5 రకాలు అవ్వచ్చు. నాకు కలిగిన నేను 9 రకాలని నేను పిండి వంటలు అయితే నేను చేసుకున్నాను. అమ్మవారికి ఇష్టమైన శనగలు, పొంగలి, పరవన్నము, అలాగే గారెలు, అలాగే అన్నము, పప్పు, అలాగే ఆలూ ఫ్రై, ఇవన్నీ కూడానండి. వడలు, బూరెలు, శనగపప్పు బూరెలు అంటే అమ్మవారికి ఇష్టం అని ప్రత్యేకంగా అవి చేసుకుని నిన్ను నైట్ అంతా పడుకోకుండా మెలకువ ఉండి ఇవన్నీ నేను స్నానం చేసేసి 12 దాటిందా స్నానం చేసి రెడీ అయ్యి అమ్మవారికి భక్తి శ్రద్ధలతో ఆమెకి నేను నైవేద్యాలు చేసుకుని దేవుడికి రెడీ చేసుకొని పూజ అనేది మంచిగా 6 లోపు అయిపోయినట్టుగా నేను చేసుకుంటాను ఫ్రెండ్స్. ఇలాగా నాకు వరలక్ష్మీదేవి పూజ అంటే చాలా చాలా ఇష్టము. ఇంకొక విషయం దద్దోజనము కూడా. అలాగే నేను ఐదుగురికి మాత్రమే నేను ఎప్పుడూ నా మ్యారేజ్ అయిన కాడి నుంచి భోజనం పెట్టి తాంబూలం ఇవ్వడం నాకు అలవాటు. ఆ విధంగా నేను ఐదుగురికి నేను ఆ అమ్మవారిని సెట్ చేసుకున్నాను. ఆవిడ నాకు రారని ఒక 2 వీక్స్ 3 వీక్స్ ముందు నుంచి నేను టెన్షన్ పడ్డాను. కానీ అలాగే వచ్చారు. ఫస్ట్ ముగ్గురికి ఇచ్చేసారండి. తర్వాత ఇంక ఇద్దరు అలాగే 1 బై 1 వచ్చారండి. వాళ్ళకి కూడా నేను తాంబూలం ఇచ్చుకొని వాళ్ళందరికీ నేను ఇచ్చేసుకుని వచ్చాను.
ఇది వీడియో ఆన్‌లో ఉందా?
నాకు చాలా హ్యాపీ అనిపించింది ఫ్రెండ్స్.
ఇది ఫోటో, ఇది వీడియో. ఇది.
నాకు ఎంత ఆనందాన్ని కలిగించిన పూజ అయితే మాత్రం వరలక్ష్మీదేవి పూజ అంటే నాకు చాలా ఇష్టం అండి. మీరు కూడా తెలియని వాళ్ళు, చేసుకునే వారు కూడా మాకు లేదని మానేయవద్దు. లక్ష్మీదేవి మన ఇంట్లో ఎప్పుడు కొలువై ఉండాలంటే ఆ వరలక్ష్మీదేవి తల్లిని మనం ఈ విధంగా పూజ చేసుకోవచ్చు.
కమలనయన వందే విష్ణుం భవభర సర్వలోకైకనాథం.
అలాగే ఆ తాంబూల భోజనాలు అవన్నీ అయిపోయాయి కదా ఫ్రెండ్స్. ఇదిగోండి లాస్ట్ చివరి వారం కూడా నేను ఈ వీడియోలో కలిపి పెట్టానండి.
ఓం శ్రీ జగన్నాథ బలభద్రాయ ఓం భూర్భువస్సువః తస్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్.
ఇవ్వండి లాస్ట్ చివరి వారం, లాస్ట్ శుక్రవారం నాడు ఈ వారం శుక్రవారం చేసుకున్నానండి ఈ పూజ. నేను 4 వారాలు అయితే 4 వారాలు చేస్తాను. కానీ పౌర్ణమి ముందు వచ్చే వారము మనం వరలక్ష్మి వ్రతం చేసుకోవాలి కదా కంపల్సరీగా. ఆ రోజు నేను పూజ చేసుకుంటాను వీలుని బట్టి.
ఆ పూజ అయినా కూడా మొదటి వారమైనా రెండో వారమైనా మనకు వీలునైతే మాత్రం అమ్మవారిని ఈ విధంగా నాకు చిన్న చిన్న అమ్మవార్లు ఉన్నారంటే వాళ్ళకి రెడీ చేసుకొని ఇలాగ ఈ విధంగా నేను చేసుకొని పెట్టుకుంటానండి. నాకు చాలా ఇష్టం అండి వరలక్ష్మీదేవి పూజ అంటే. ఫ్రెండ్స్, మీరు మాత్రము కంపల్సరిగా లక్ష్మీదేవి పూజ అంటే మాత్రం మానేవద్దండి. లేదని మాత్రం చేయడం మానేయకండి. మనకున్న దాంట్లోనైనా అమ్మవారికి ఈ విధంగా భక్తి శ్రద్ధలతోని ఈ విధంగా మనం వరలక్ష్మి వ్రతం పూజ చేసుకుంటా మన ఇంటి వరలక్ష్మి తల్లి ఎప్పుడు లక్ష్మీదేవి ఇంట్లో గలగల ఆడుతూ కలకలగా ఉండాలని నేను అందరి ఇంట్లో అమ్మవారు ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఫ్రెండ్స్, చాలామంది ఈ వీడియో చూసేవాళ్ళు తెలియని వాళ్ళు ఉంటే మాత్రము వాళ్ళు తెలుసుకుని ఈ విధంగా పూజ అయితే చేసుకోండి. మనకు ఉన్న దాంట్లోనే అమ్మవారికి నైవేద్యం పెట్టుకొని అమ్మవారి అష్టోత్తరం చదివితే చాలా మంచిదండి. పూజ రోజు మాత్రం కదా చదువుకోవాలి. ఈ వారాలు వస్తున్నాయి కదా, ఈ వారాల్లో మాత్రము అష్టోత్తరం కంపల్సరీగా చదువుకొని మనకు వీలుంటే ఒక వాయనమని ఇచ్చుకోవచ్చు. నేనైతే మాత్రం అమ్మవారికి నాకు కలిగినట్టుగా నేను చేసుకుని ఆ రోజంతా ఒక భక్తి శ్రద్ధలతో నిష్టగా ఉంటామండి. నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank.